Welcome to smart teaching. ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే previous videos links, Telegram group link డిస్క్రిప్షన్లో ఉన్నాయి, ఎవరైనా కావాలంటే జాయిన్ అవ్వవచ్చు. ఈ వీడియోలో మనం ఆంధ్రప్రదేశ్లో ముఖ్యమైన గృహలు కేవ్స్ ఇన్ ఏపీ గురించి తెలుసుకోబోతున్నాం. ఉండవల్లి గృహలు గుంటూరు జిల్లా. ఉండవల్లి గృహలు ఉండవల్లి గ్రామం, తాడేపల్లి మండలం, గుంటూరు జిల్లాలో ఉన్నాయి. ఈ గృహలు 7వ శతాబ్దానికి చెందినవి. ఇవి గుప్తులు, విష్ణుకుండునులు కాలానికి చెందినవి. ఇవి 3 గృహలు, 4 అంతస్తులతో ఈ గృహలో ఉన్నాయి. ఈ గృహలు అనంత పద్మనాభస్వామి, నరసింహస్వామి దేవతలకు అంకితం చేయబడ్డాయి. జైనులు, బౌద్ధ సన్యాసులు తరువాత వీటిని విశ్రాంతి గృహలుగా ఉపయోగించారు. అక్కన్న మాదన్న గృహాలయాలు ఎన్టీఆర్ జిల్లా. ఈ గృహలు విజయవాడకు సమీపంలో ఎన్టీఆర్ జిల్లాలో కలవు. 7వ శతాబ్దపు మధ్యకాలానికి చెందినది. ఇవి శివునికి అంకితం చేయబడ్డాయి. ఈ గృహలో తూర్పు చాళుక్య రాజవంశులచే త్రవ్వబడ్డాయి. అక్కన్న మాదన్న గృహలు జాతీయ ప్రాముఖ్యత కలిగిన రక్షిత స్మారక చిహ్నాలు. వీటిని ఆర్కియాలజికల్ సర్వే ఆఫ్ ఇండియా నిర్వహిస్తుంది. మొఘల్ రాజాపురం గృహలు ఎన్టీఆర్ జిల్లా. మొఘల్ రాజపురం గృహలు ఆంధ్రప్రదేశ్ ఎన్టీఆర్ జిల్లా విజయవాడలో ఉన్నాయి. మొఘల్ రాజపురం గృహలు 5వ శతాబ్దానికి చెందినవి. మొత్తం 5 గృహలు ఉన్నాయి.
మొదటి 3 గుహలు సామాన్యమైనవి. నాలుగవ గుహ దుర్గా గుహ. దీని వెనుక గోడపై అర్ధనారీశ్వర మూర్తిని చెక్కబడినవి. ఇది దక్షిణ భారతదేశంలో పురాతనమైనది. ఐదవ గుహ శివతాండవ గుహ. ఈ గృహ ముఖంపై అష్టభుజ నటరాజ విగ్రహం ఉంది. భైరవకోన గుహాలయాలు ప్రకాశం జిల్లా. ప్రకాశం జిల్లాలోని చంద్రశేఖరపురం మండలం కొత్తపల్లి గ్రామానికి దగ్గరలో ఈ గుహాలయాలు ఉన్నాయి. భైరవకోన 9వ శతాబ్దానికి చెందిన ఓ అద్భుత శివాలయం. ఇక్కడ ఒకే కొండలో మలిచిన 8 శివాలయాలున్నాయి. వీటిలో 7 దేవాలయాలు తూర్పు ముఖంగా, ఒకటి మాత్రం ఉత్తర ముఖంగా చెక్కబడ్డాయి. ఇందులో కుంభశీర్షికతోనున్న సింహపాద స్తంభాలు పల్లవ శిల్ప సాంప్రదాయానికి నిదర్శనం. బొర్రా గుహలు అల్లూరి సీతారామరాజు జిల్లా. బొర్రా గుహలు అల్లూరి సీతారామరాజు జిల్లాలో గల ప్రముఖ పర్యాటక ఆకర్షణీయంగా ఉంటాయి. వీటిని 1807లో బ్రిటిష్ భౌగోళిక శాస్త్రవేత్త విలియం కింగ్ కనుగొన్నారు. తెలుగులో బొర్రా అంటే రంధ్రం అని అర్థం. సహజంగా ఏర్పడిన ఈ గుహలు 10 లక్షల ఏళ్ల క్రితం నాటివని భావిస్తున్నారు. నీటిలోని హ్యూమిడ్ యాసిడ్ సున్నపు రాయిలోని కాల్షియం బైకార్బోనేట్తో రసాయన చర్యకు గురైనప్పుడు ఖనిజాలను కరిగిస్తుంది. బేలుం గుహలు కర్నూలు జిల్లా. బేలుం గుహలు కర్నూలు జిల్లాలోని కొలిమిగుండ్ల మండలంలో ఉన్నాయి.
భారత ఉపఖండంలో మేఘాలయ గుహల తరువాత ఇవే రెండవ అతిపెద్ద గుహలుగా భావిస్తున్నారు. క్రీస్తు పూర్వం 4500 సంవత్సరాల ప్రాంతంలో అక్కడ మానవుడు నివసించినట్లు గుహలో లభించిన మట్టి పాత్రల ద్వారా తెలుస్తుంది. 1884లో మొదటిసారిగా రాబర్ట్ బ్రూస్ వుడ్ అనే ఆంగ్లేయుడు బేలుం గుహల ఉనికి గురించి ప్రస్తావించాడు. 1982లో డేనియల్ జెబోర్ నాయకత్వంలో గుహలకు సంబంధించిన జర్మన్ నిపుణుల బృందం పర్యటనలతో వీటి ప్రాముఖ్యత తెలిసింది. గుంటుపల్లి, ఏలూరు జిల్లా. గుంటుపల్లె ఏలూరు జిల్లా కామవరపుకోట మండలానికి చెందిన గ్రామం. గుంటుపల్లి క్రీస్తు శకం 3వ శతాబ్ది కాలంలో ప్రముఖ బౌద్ధ క్షేత్రం. గుంటుపల్లిని తొలుత బౌద్ధ క్షేత్రంగానే భావించిన తరువాత లభ్యమైన మహామేఘవాహన సిరిసాద శాసనం, ఖారవేలుని శాసనాల వలన ఇక్కడ జైన మతం కూడా విరసిల్లిందని తెలుస్తున్నది. బొజ్జన్నకొండ, అనకాపల్లి జిల్లా. అనకాపల్లి జిల్లా శంకరం గ్రామం వద్ద బొజ్జన్న కొండ కలదు. కొండలపై గల బౌద్ధ స్థలాలు బొజ్జన్నకొండ, లింగాలకొండ. ఈ స్థలాలు క్రీస్తు శకం 4 నుంచి 9 శతాబ్ది మధ్యవిగా నమ్ముతారు. ఒకనాడు సంగరాము అని పిలువబడేది. ఇక్కడ మూడు రకాల బౌద్ధ మత వర్గాలు హీనయాన, మహాయాన, వజ్రయాన బాగా వృద్ధిలో ఉండేవి. గుత్తికొండ బిలం, పల్నాడు జిల్లా.
ఇది పల్నాడు జిల్లా గుత్తికొండ వద్ద కలదు. ఇక్కడ చీకటి మల్లయ్య స్వామి అనే శివుని రూపానికి ప్రసిద్ధి. ఈ బిలం ప్రకృతి సహజ సిద్ధంగా ఏర్పడింది. దీని లోపల అనేక అంతర గృహాలు, అద్భుత జలాశయాలు ఉన్నాయి. బిలంలో 101 సొరంగాలు ఉండగా ప్రస్తుతం వెళ్ళటానికి వీలుగా ఉన్న గుహలు 7 మాత్రమే ఉన్నాయి. ఈ బిలంలో మొదటిగా చీకటి మల్లయ్య స్వామిని దర్శిస్తారు. తరువాత బ్రహ్మనాయుడు బిలం, రేణుకాదేవి బిలం వస్తుంది. మరిన్ని వీడియోల కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. అలాగే Telegram group link, previous videos links డిస్క్రిప్షన్లో ఉన్నాయి. ఎవరైనా కావాలంటే జాయిన్ అవ్వవచ్చు. Thanks for watching.